Hi friends, welcome to my channel. ఈరోజు మేమైతే ఆదివారం కదండి, పిల్లలు సరదాగా వెళ్దామని చెప్పేస్తే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అదైతే మాకు వచ్చేసి 3 కిలోమీటర్స్ అండి. మేమైతే షార్ట్ కట్ ఉందని చెప్పేసి సరదాగా పిల్లలతో నడిచి వెళ్ళొచ్చు అనుకున్నాం ఫ్రెండ్స్. సర్లే సండే స్పెషల్గా ఉంటుంది కదా, నడిచి వెళ్తే పిల్లలకు కూడా అన్నీ చూసినట్టు ఉంటుందని చెప్పేసి వెళ్తున్నామండి. మీకు దారిలో ఇవన్నీ చూపిస్తున్నా కదా, ఈ కొబ్బరి తోట, కోకో తోట అండి. చూస్తున్నారు కదండి, ఇవి పరిగి చెట్టు, పరిగికాయలు. ఇవి చూసారా, రెబ్బలు అంతా మొత్తం కాసింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, భలే ఉంది కదా. మేము అలా ఫ్రెండ్స్ నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ ఒక మట్టి రోడ్డు ఉంటుంది అనమాట, దాంట్లో నడిచి వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఆ రోడ్లో మాకు ఆ రోడ్డుకు అటువైపున జీడి తోట అండి, జీడి తోట, నెక్స్ట్ మామిడి తోట కూడా ఉంది. అదిగోండి ఫ్రంట్ వచ్చేదైతే మామిడి తోటే. అటు ఇటు ఎండ అయితే బాగా బీభత్సంగా వేస్తుంది. అటు ఇటు చెట్లను చూసుకుంటూ ఆహ్లాదంగా నడుస్తూ ఉన్నాం మేము. ఇదైతే నిమ్మ తోట ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది నిమ్మ తోట అండి. మేము అలా నడుస్తూ ముందుకు వెళ్తున్నాం. అదిగోండి ఇది మోటార్ సైకిల్. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇది ఒక క్రియేటివిటీ ఐడియా, భలే సెట్ చేసుకున్నారు వాళ్ళు. ఒక వెహికల్ లాగా ఉంది. ఇదిగోండి ఇక్కడ చిన్ని ఫ్లవర్ చూసారా, ఇది శంఖం పువ్వు మాదిరిలా ఉంది కానీ కాదండి. ఇదిగోండి ఇక్కడ పప్పుల పనసకాయలు కూడా ఉన్నాయి. ఇదిగోండి చెట్టు నిండా కాసినాయి, భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇదిగోండి అక్కడైతే ఆవులు దూడలు ఉన్నాయి. అక్కడ చిన్ని దూడ ఉంది, అదైతే ఇటువైపే చూస్తుంది. భలే ఉంది కదా ఫ్రెండ్స్. మేము అలా ఫ్రంట్కి వెళ్తూ ఉన్నాం. మొత్తం దారి అయితే ఇలాగే ఉంటుంది. అది చిన్న కాలువ అండి, వాటర్ వెళ్ళేది. అదిగోండి ఇక్కడ అత్తి పత్తి ఆకులు ఉంటాయి కదా, టచ్ మీ not ఆకులు, అవైతే చూసాం మేము. పిల్లలు దీన్ని చూసైతే చాలా ఆనందపడిపోయారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదిగో ముట్టుకుంటూ ముడుచుకుపోతుంది టచ్ మీ not ఆకు. అసలు దీన్ని అయితే భలే ఎంజాయ్ చేశారు పిల్లలైతే. ఇవైతే చాలా ఉన్నాయి దారి వెంపట మొత్తం చాలా అయితే చాలా ఉన్నాయండి. ఇవైతే చాలా బాగున్నాయి, అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే చాలా చాలా ఆనందించారు ఇవి చూసి. ఇదిగోండి ఇది ఒక చేలో ఇల్లు, అదైతే పాడైపోయినట్టుంది. ఇదిగోండి రోడ్డు, ఇదైతే వర్షానికి ఇలా ఉంది, కానీ మేము నడుద్దామని చెప్పేసి ఈ రోడ్డుకి ఎలా వస్తున్నాం, మా ప్రయాణం ముందుకు సాగిస్తున్నాం.
అక్కడైతే ఒక చెట్టు ఉందండి, అది మర్రి చెట్టే. అసలు చాలా పొడవుగా ఉంది. ఎంత పొడవుగా ఉందంటే అంత పొడవుగా ఉంది అది. ఇదిగోండి, ఇవి కసింద మొక్కలు, కసింద చెట్లు అంటారు కదా అవి ఫ్రెండ్స్. ఇవి కూడా బాగున్నాయి. చిన్నప్పుడు వీటితో కూడా ఆడుకునేవాళ్ళు కదా, కళ్ళజోడు పెట్టుకుని అన్నట్టు. ఇవి తలంబ్రాల చెట్లు. ఇవైతే న్యూ ఇయర్కి ఇదివరకు పల్లెటూరులో ఇవే వేసుకునేవారు ముగ్గులు బదులు. ఇదిగోండి టేకు చెట్లు, ఇదంతా టేకు మొక్కలు అనమాట. మేము అలా ముందుకు నడుస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదంతా టేకు చెట్లే అండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ టేకు చెట్లే. భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇదిగోండి అరటి చెట్టు, అరటి గెల ఇప్పుడే వస్తుంది, అది చిన్న అరటి గెల. అరటి గెల చూసారా? ఇదిగో అత్తి పత్తి మొక్కలు మళ్ళీ అయితే చాలా ఉన్నాయి ఇవి. మళ్ళీ మా వాళ్ళు దీంతోనే ఆడుకున్నారు కాసేపు ఆగి మరి. ఇదైతే ఆయిల్ ఫామ్ అండి, ఆయిల్ ఫామ్ తోట ఇదంతా. ఇదిగోండి ఇక్కడ తంగేడు మొక్క ఉంది కదా. నుంచి అయితే ఒక పాతకాలం నాటి సామెత అయితే ఉందండి. ఏంటంటే ఈ చెట్టు వైపు, ఆ దారి వైపు ఎవరైతే వెళ్తారో, ఆ చెట్టుని చూసారో వాళ్ళైతే ఆ పువ్వు తప్పనిసరిగా కోసి పెట్టుకోవాలి, లేకపోతే ఆ మొక్క అని తిట్టుకుంటుందని ఒక సామెత ఉందండి. ఇప్పటి వరకు పల్లెటూరులో అయితే చాలామంది ఫాలో అవుతూనే ఉంటారు. అది ఒక నమ్మకం అండి, ఒక సెంటిమెంటు విలేజర్స్కి. అలాగే నేను కూడా అయితే ఒక పువ్వు కోసుకున్నాను. మీకు కూడా ఎప్పుడైనా ఈ పువ్వు కనిపిస్తే గట్టా మర్చిపోకుండా కోసుకోండి ఫ్రెండ్స్. నేను కూడా కోసుకున్నాను. ఆ పువ్వు అయితే కోసుకుని మేము మళ్ళీ ఫ్రంట్కి వెళ్తున్నాము. ఇక్కడైతే ఒక వైట్ పువ్వులు కనిపించాయి. ఇప్పుడైతే ఊళ్ళో కొంచెం స్టార్ట్ అయిపోయాము. ఇంకా గడ్డి డాక్టర్ ఇదైతే కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇదైతే ఎరువులు గోడౌన్ అండి. విలేజర్స్లో అందరూ ఇక్కడ ఈ ఎరువులు గోడౌన్ దగ్గర ఎరువులు తెచ్చుకుంటారు. స్టార్టింగ్లో అయితే ఇదే మనకు కనిపిస్తుందండి. ఇదిగో ఊళ్ళోకి అయితే ఎంట్రీ అయిపోయాం. అదిగో కనిపిస్తున్నదే మా అత్త వాళ్ళ హౌస్. ఇది చాలా పాతకాలమైన హౌస్ అండి. అదైతే దాదాపు 70 ఇయర్స్ బ్యాక్ కట్టిన హౌస్ అండి. ఇప్పటికీ చాలా అలాగే ఉంది. చూస్తున్నారు కదా. మేము వెళ్తాం ఈ దారిలో ఈ క్రోటన్స్ ఇవన్నీ బాగున్నాయి అని చెప్పేసి ఇవి కూడా తీసుకున్నాం.
అలా తీసుకుంటూ మేము ముందుకు నడుస్తున్నామండి. హౌస్ ఎలా దగ్గరకు వచ్చేసింది కదా, మంచి ఎక్సైట్మెంట్తో ఉన్నారు పిల్లలు. అదిగోండి చూస్తున్నారు కదా, ఆ రోడ్లోనే గేదెలు అవి వెళ్తూ ఉన్నాయి. విలేజెస్ మధ్యలోనే ఇలా రోడ్లలో బప్పిల్లేస్తూ వాటి కాపలా వెదర్ చూసారా, ఒక డాగ్ వెళ్తుంది, అది భలే ఉంది కదా. ఇదిగోండి ఎంట్రీ అయిపోయాం మా అత్త వాళ్ళ ఇంటికి. ఇదేనండి మా అత్త వాళ్ళ ఇల్లు. వచ్చేస్తాం కదా ఫ్రెండ్స్, చూద్దాం నడవండి మరి అయితే లోనికి. ఇదిగోండి ఇక్కడైతే వీళ్ళైతే చాలా అంటే చాలా మొక్కలే పెంచుకున్నారండి. కొన్ని క్రోటన్స్, కొన్ని పూల మొక్కలు పెంచుకున్నారు. ఈ హౌస్ అయితే చాలా చాలా కాలం నాటిదండి, ఒక 70 సంవత్సరాల కాలం అంట. ఇప్పటికీ అయితే చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ మొక్కలే. ఇవైతే భలే ఉన్నాయి కదా. కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇది సీతమ్మ వారి జడగంటలండి మొక్క. ఇదైతే చిన్నది, అదిగో చూస్తున్నారు కదా, మొగ్గ వేసింది ఇప్పుడే. చాలా రోజుల తర్వాత చూసాను నేను ఆ మొక్కనైతే. మనం లోనికైతే ఎంట్రీ అయిపోదాం, నడవండి. ఇదిగోండి ఇదే మా అత్త వాళ్ళ ఇల్లు. మేమైతే సడన్ సర్ప్రైజ్ ఇచ్చామండి. ఇదైతే ఫస్ట్ బెడ్రూమ్. అయితే ఇంకో ఇదిగోండి ఇదైతే సెకండ్ బెడ్రూమ్. పాతకాలం హౌస్ కదా, ఇదైతే చాలా చల్లగా ఉంటుందండి. ఇది స్టోర్ రూమ్ అండి. ఇది కూడా అంతే, ఇది ఖాళీ నార్మల్ యూజ్ కోసం యూజ్ చేసుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడైతే గోంగూర మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. కొంచెం ఎదరికెళ్తే ఇదైతే చామదుంప. దీని మీద కొంచెం వాటర్ వేస్తే జారిపోద్ది కదా, దీంతో చిన్నప్పుడైతే అలాగే ఆడుకునే వాళ్ళం మేము. అదిగో భలే ఉంది కదా ఫ్రెండ్స్. అదిగో చిన్ని జామ చెట్టు, ఇంకా ఇది వరకు అయితే చాలా ఉండేది, తీసేశారంట. ఇదైతే రేగి చెట్టు అండి, చూసారా? ఇవి ఇప్పుడే పిందులు వేసినాయి. ఇవైతే చెట్టు నిండా అసలు భలే ఉన్నాయండి. అవిగోండి చాలా బాగున్నాయి.
చెట్టు నిండా కాసేసినవి అయితే మొత్తం అన్ని పిందులేనండి. రేగు చెట్టు మొత్తం. లోన పాతకాలం కదా, ముగ్గులు వేసుకున్నారు చక్కగా. చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదే మా అత్త వాళ్ళ కిచెన్. మేమైతే భోజనానికి రెడీ అయిపోయాం. అందరం కలిసి అయితే కూర్చున్నాం.
చాలా చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, పప్పు, ఆవకాయ, నెయ్యి, ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా అయితే చాలా బాగుంది. ఎంజాయ్ చేసి.
Please like, share and subscribe, friends.